నిజమైనటువంటి ఆనందం అంటే ఏమిటి? అది మన బయట ఉందా, లోపల ఉందా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ప్రపంచాన్ని గెలిచినటువంటి అలెగ్జాండర్ ఎందుకు తన ఖాళీ చేతులను చూపిస్తూ నేను పొందింది ఏమీ లేదు, జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదు అనేటువంటి మెసేజ్ని మనకు ఎందుకు ఇస్తున్నాడు? అంటే జీవితంలో డబ్బు ఒకటే ప్రాధాన్యత కాదు, డబ్బు మనకు అవసరం మాత్రమే. ఇది మన యొక్క కోరికల్ని తీర్చడానికి ఉపయోగపడేటువంటి ఒక సాధనం. ఇది అందరికీ అవసరమైనదే. కానీ అదే జీవితం అనే పొరపాటులో చాలామంది జీవితాన్నే పణంగా పెట్టి డబ్బును సంపాదిస్తున్నారు. తద్వారా జీవితాన్ని కోల్పోతున్నారు. ఒక చిన్న పిల్లవాడిని చూస్తే అర్థమవుతుంది, తనకు ఎటువంటి వస్తువులు ఏమీ లేకపోయినా నిజమైనటువంటి ప్రేమని తల్లి దగ్గర అనుభవిస్తున్నాడు. ఏ వస్తువులు లేకపోయినా తనలో తను తన్మయత్వం చెందుతూ మురిసిపోతూ ఎంత ఆనందాన్ని అనుభవిస్తున్నాడో. వస్తువుల వెనక, డబ్బు వెనక, పేరు ప్రతిష్టల వెనక పరిగెత్తేటువంటి ఒక మనిషి ఎదుటివాడు చనిపోయినప్పుడు అక్కడికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు చూసిన తర్వాత తనకు అర్థమవుతుంది, రేపు నా గతి కూడా ఇంతే, జీవితాన్ని అనుభవించాలి, నా సమయం నాకు డబ్బు కన్నా విలువైనది అని తెలుసుకుంటాడు. కానీ ఎప్పుడైతే ఆ శ్మశానం నుంచి బయటికి వస్తాడో అప్పుడు మళ్ళీ ఒక పది నిమిషాల వరకు దాని గురించి ఆలోచిస్తాడు. ఆ తర్వాత మర్చిపోతాడు. ఆ తర్వాత తన జీవితం రొటీన్గా సాగిపోతుంది. ఆ పది నిమిషాలు తనని మారుస్తుంది, తన ఆలోచన తీరుని మారుస్తుంది. ఇది కాదు నీ జీవితం, నువ్వు పరుగులు తీసేటువంటి ఆ డబ్బు కోసం చేసేటువంటి ప్రయత్నాల్లో నిన్ను నువ్వు కోల్పోతున్నావని ఆ శ్మశానంలో నీకు అర్థమైంది. అయినా పది నిమిషాల్లో బయటకు వచ్చావు. లేదు లేదు, అది అబద్ధం, ఇది నిజం అనేటువంటి మాయలో మళ్ళీ పడ్డావు. మళ్ళీ ఆ ఆర్టిఫిషియల్ థింగ్స్ వెనకాల నిజమైనటువంటి జీవితాన్ని కోల్పోయేటువంటి దారిలో మళ్ళీ పరుగులు తీస్తున్నావు. ఆలోచించు, నిలబడి ఆలోచించు. ఈ జీవితం చాలా విలువైనది, డబ్బు కన్నా విలువైనది. జీవితం డబ్బు కన్నా చాలా విలువైనది.